Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంటంటే గంగ జాతరలో ఐదో రోజు అయినటువంటి ఈరోజు ఏ వేషం ఎలా వేస్తారు ఏంటి అనేది ఇవాళ మన వీడియో. ఈరోజు వచ్చేసింది దొరవేషము. ఈ దొరవేషంలోనే అమ్మవారు ఆ పాలేగాడిని వధించారనమాట. సో ఈరోజు పండుగ రోజు లాంటిది అప్పట్లో. సో ఈ రోజుకి ఉన్న విశేషం గురించి మనం ఇవాళ తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు కనుక మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మన తిరుపతి గంగ జాతరకు ఉన్న విశేషం, ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే. కాకపోతే ఇంకా ప్రపంచం నలుమూలలా వ్యాపించబోతుంది పుష్ప 2 మూవీ ద్వారా. సో పుష్ప 2లో మన గంగమ్మ జాతర యొక్క విశిష్టత గురించి పేర్కొనడం జరిగిందనమాట. సో ఇప్పటిదాకా రాష్ట్రం నలుమూలల నుంచి ప్రజలు వస్తున్నారు. యూపీ, నార్త్ ఇండియన్స్, తర్వాత ఇంకా తమిళనాడు, కేరళ అన్ని ఊర్ల నుంచి వస్తున్నారు. సో ఇంకా ఈ మూవీతో ఇంకా నలువైపులా తెలియబోతుంది అనమాట. సో మన తిరుపతిలో ఉండడం ఒక వరంగా ఫీల్ అవ్వాలి. దట్టు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి చెల్లెలుగా పిలువబడేటువంటి ఈ గంగమ్మ జాతరకి చాలా విశేషమైనటువంటి స్పందన ఉంటుంది. అండ్ పుట్టిన బిడ్డ దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు అమ్మవారి వేషాలు వేయడానికి కానీ, అమ్మవారి జాతరలో పార్టిసిపేట్ చేయడానికి కానీ ఎంత ఉత్సాహంగా, ఎంత ఆనందంగా పార్టిసిపేట్ చేస్తారనేది ఒక్కసారి టెంపుల్ దగ్గర విజిట్ చేసి చూస్తే తెలుస్తుందన్నమాట. రకరకాల వేషధారణలు అనమాట. సినిమా యాక్టర్స్ దగ్గర నుంచి స్కెలిటన్స్, యాక్సిడెంట్ అయినప్పుడు మనం చేతులకి బాడీ అనేది కట్లు కట్టుకుంటారు కదా, ఆ వేషధారణలు అసలు ఎక్కడ చూసుండము. Different different kind of ideas అయితే వస్తాయన్నమాట వాళ్ళకి. ఇంకా రీసెంట్గా నేను చూసింది ఏంటంటే కుర్కురే లేస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఆ ఎంటీ ప్యాకెట్స్ని ఫ్రాక్ లాగా అతికించుకొని వేసుకొచ్చారనమాట వేషాలు. ఇంకా రకరకాలైనటువంటి వేషాలు అసలు చూడ్డానికి కళ్ళు సరిపోవని అంట అనమాట. సో ఇంకా ఈరోజు దొరవేషంలోకి వచ్చేస్తే ఈ దొరవేషాన్ని ఎలా వేస్తారంటే చందనం, గంధం ఉంటుంది కదా, గంధాన్ని బాగా పేస్ట్ చేసేసుకొని మొత్తం అప్లై చేసేసుకుంటారనమాట. యాజ్ యూజువల్ వాళ్ళ వాళ్ళకి ఇష్టమైన రీతిలో నార్మల్గా అయితే చందనం రాసుకుంటారు. అండ్ ఇంకా కావాలంటే చందనం బొట్లు పెట్టుకోవడము, లేదు కుంకుమ బొట్లు, లేకపోతే నల్ల చుక్కలు, తెల్ల చుక్కలు, అలా డిఫరెంట్గా వాళ్ళ ఇష్టం అనమాట. సో ఈరోజు వచ్చేసి చందనం రాసుకొని దాని తర్వాత వేపాకు మాల అండ్ నిమ్మకాయలతోటి మాల, ఈ రెండు ఖచ్చితంగా వేసుకొని ఈ వేషం వేసుకొని టెంపుల్కి అయితే వెళ్తారనమాట. ఎందుకంటే ఈరోజు చాలా స్పెషల్ డే. అమ్మవారు ఆ పాలెగాన్ని సంహరించిన తర్వాత ఈ వేషధారణలోనే సంహరించారు. సో అందుకని చెప్పేసి ఈ వేషానికి దొరవేషం అని పేరు వచ్చిందనమాట. దొరలాగా వెళ్ళి చంపారనమాట. సో ఇంకా అప్కమింగ్ వచ్చేసి ఈరోజే లాస్ట్ వేషం, కానీ ఇంకొక వేషం ఉంది. ఆ వేషానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ వేషం ఏంటో రేపు తెలుసుకుందాం మనము. సో అంటే శనివారం రోజుటి వేషం అన్నమాట ఇది. 18వ తారీఖు శనివారం వేషం వచ్చేసి దొరవేషము ఇది. అండ్ రేపటి వీడియోలో మాతంగి వేషం గురించి మనం తెలుసుకుందాము. సో డే అయిపోయిన తర్వాత వేషం గురించి తెలుసుకుంటున్నాం అన్నమాట. సో నేను ముందు రోజు వీడియో చేస్తే నెక్స్ట్ డే పోస్ట్ చేస్తున్నాను, అందువల్ల డే బై డే తెలుస్తుంది అనమాట. సో ఇవాల్టి వీడియో అయితే ఇదే అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. ఇంకొక 2 డేస్ మాత్రమే గంగ జాతర ఉంటుంది. Don't miss to watch my videos and keep like, share and subscribe my channel. And video కనుక నచ్చితే లైక్ చేసి చిన్న కమెంట్ చేయండి, వీడియో ఎలా ఉంది, ఏదైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా అనేది. సో మీ సజెషన్స్ తూచా తప్పకుండా పాటిస్తాను. So see you soon, bye bye.